Vijayawada పశ్చిమ నియోజకవర్గంలో నామినేషన్ కోలాహలం నెలకొంది. ఈ రోజు జై భారత్ పార్టీ నుండి పోతిన రామారావు నామినేషన్ వేయనున్నారు. అందులో భాగంగా ముందుగా చిట్టినగర్ మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు తీసుకుని భారీ ర్యాలీగా బయలుదేరి నామినేషన్ వేశారు. కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే. జై భారత్ నేషనల్ పార్టీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నా. ఈరోజు మన కొత్తమ్మవారి గుడి దగ్గర నుంచి మేము నామినేషన్ మా యాత్ర ప్రారంభించాం. ఈ జైత్రయాత్ర కావాలని చెప్పేసి అమ్మవారిని కోరినా, అమ్మవారితో పాటు ప్రజలందరూ కూడా, విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మా యొక్క ఆశీస్సులు ఉన్నాయి, వారి అండదండలు నాకు ఉన్నాయి. ఖచ్చితంగా ఈ ఎన్నిక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను సెలెక్ట్ అవుతాను, ఎలక్ట్ అవుతానని చెప్పి చెప్తూ ప్రజలకు అనేకమైన సమస్యల్ని నెరవేర్చడానికి ఒక మోడల్ నియోజకవర్గంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతానని చెప్పేసి అందరికీ మాట ఇస్తూ అందరినీ అభ్యర్థిస్తున్నాను.
సేవలుడిగిన ప్రజాస్వామ్యాన్ని తలెత్తుకునేలా చేయాలి. ప్రజలే పాలకులు కావాలి. ప్రతి ఒక్కరు నవభారత నిర్దేశకులవ్వాలి.
నన్ను ఈరోజు ఈ రోజు నామినేషన్కి వెళ్ళడానికి వెళ్తున్న సమయంలో నా ప్రజానికానికి, బంధుమిత్రులకి, సోదరి సోదరులకి, మైనార్టీ సోదరులకి, మీడియా మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మిమ్మల్ని మా మా ఎన్నికల గుర్తు టార్చ్ లైట్ అండి. Torch light గుర్తు, battery torch,
battery torch, battery torch కే మీ ఓటు.
battery torch, battery torch vote వేయమని చెప్పి కోరుతాను.